మెదక్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు భవానీ రెడ్డి అధ్యక్షతన అంతర్జాతీయ మహిళా దినోత్సవం స్థానిక ద్వారకా గార్డెన్లో శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు గంగుల అంజలి యాదవ్ హాజరయ్యారు. మహిళా దినోత్సవం సందర్భంగా పారిశుద్ధ కార్మికులు, స్టాఫ్ నర్సులను సన్మానించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలు ఎక్కడ పోటీ చేసినా వారికి సపోర్టు చేస్తామన్నారు. మహిళల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. మార్చి ఎనిమిదిన ప్రభుత్వం అధికారికంగా హైదరాబాద్లో మహిళా దినోత్సవ వేడుకలు జరుపుతుందన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు, ఐదు వందలకి గ్యాస్, ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ, డ్వాక్రా రుణాలు, పంట ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. త్వరలోనే జిల్లాలో మహిళా కాంగ్రెస్ కమిటీలు వేస్తామన్నారు. మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఆమె తెలిపారు. సందర్భంగా మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ.
జరుగుతలేదు. కానీ ఇప్పటికీ వరకు కూడా ఎప్పుడు కూడా మహిళా దినోత్సవాన్ని జరుపుకోలేదు. కాబట్టి ఈ విషయంలో మా జిల్లా మహిళా కాంగ్రెస్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు కూడా ఎక్కడ కూడా చేయలేరు. నేను చూస్తున్న ఈ మహిళా సమావేశం సందర్భంగా ఒకటే మేము విన్నవించుకుంటున్నాము, ఇప్పటి వరకు జరిగింది వేరు, ఇప్పుడు జరుగుతున్నది వేరు. కాబట్టి మేము కూడా మీకు ఖచ్చితంగా మహిళా విభాగం.
కార్యక్రమాలు అందిస్తున్నారు. నేను హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు చదువుకుంటున్నారా, జాబ్ చేస్తున్నారా? జాబ్ చేస్తున్నారు. ఇంకా మంచి మంచి ఉన్నత పదవులకు వెళ్ళాలి, మంచి సంబంధాలు రావాలి మీకు మ్యారేజ్ కాకుంటే. సో లైఫ్లో మంచి అచీవ్మెంట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you so much తల్లి, thank you so much. అడ్వాన్స్గా హ్యాపీ ఉమెన్స్ డే మీకు. ఓకే.
అందరు కూడా విన్నారు. కొంచెం సన్మానం చేసినప్పుడు కొద్దిగా చప్పట్లు గట్టిగా, ఎందుకంటే అహర్నిశలు మరి మన ప్రాణాలు బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తాం, మరి వారు మనకు సేవ చేస్తారు కాబట్టి వాళ్ళకు చిన్న సత్కారం. విఆర్ఓ సిస్టమ్ చూసుకున్న సెవెంటీ పర్సెంట్ మన ఆడపిల్లలే ఉన్నారు. అదేవిధంగా నింగి నుంచి భూమి నుంచి నింగి దాకా మన ఆడపిల్లలే సగం ఉన్నారు. ఎందుకంటే ఆకాశంలో సగం భాగం మనమే కాబట్టి ఈ మహిళా దినోత్సవం ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎవరు చేయలేదు. మరి భవానన్న గారికి స్పెషల్ గా మనము thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మనం ఇక్కడ అందరం కలవడం ఒక శుభదినం. అదేవిధంగా ఈ మహిళా దినోత్సవం అనేది మనకు ఇక్కడ పుట్టిన సంస్కృతి కాదు. ఎందుకంటే బయట దేశాలలో ఉండేవారు జాబులు చేసుకొని సంవత్సరానికో రెండు సంవత్సరాలకు అమ్మ నాన్న చూడడానికి వెళ్ళేవారు. ఎందుకంటే మరి మహిళలు కూడా సంవత్సరం పొడవునా మరి పని చేసి చేసి మరి ఒక్క రోజన్నా సెలవు తీసుకోవాలి. ఆదివారం కూడా సెలవు లేదు మనకి. మరి అదేవిధంగా మరి గవర్నమెంట్ మహిళా మనులను గుర్తించి మనకి మార్చి ఎనిమిది తారీఖు ఒక మహిళా దినోత్సవాన్ని చేసుకోవాలని మనం అనుకున్నాం. అమెరికాలో ఎట్లుంది సిస్టమ్ అంటే రెండు సంవత్సరాల దాకా పిల్లలు కానీ తల్లిదండ్రులను కానీ చూసే వీలు లేకుండా జాబులు చదువులు ఇదే ఉండే. మరి ఒక రోజు అమ్మ నాన్నను చూద్దాము అని తీరిక చేసుకొని మరి అమ్మ నాన్నను చూద్దామని ఈ ఈ సంస్కృతి మనకు బయటపడింది. మరి అదేవిధంగా తెలంగాణలో ఆ పరిస్థితి లేదు. మనం తల్లిదండ్రుల దగ్గరనే ఉంటున్నాము, రోజు వాళ్ళకు మనం చూసుకుంటున్నాము, వాళ్ళ దగ్గర వాళ్ళ ఆలన పాలన మనమే చూసుకుంటున్నాము. అదేవిధంగా తల్లిని మించిన దైవం ఎక్కడ లేదు. మనం బయటకు వెళ్ళినా కానీ తల్లికి నమస్కారం చేసుకొని పోతే కొన్ని పనులు అవుతాయని మనకు ఒక గుడ్డి నమ్మకం. మరి అదేవిధంగా మహిళలు రాజకీయంగా కూడా సెవెంటీ పర్సెంట్ రాణిస్తున్నారు. ఎందుకంటే మహిళలను ముందుకు తీసుకుపోయేది ఒక రిజర్వేషన్ అనేది మనకు చట్టంలో వచ్చింది కాబట్టి మనం రావాల్సి వస్తుంది. లేకపోతే ఆ మగవాళ్ళు మనల్ని కూడా రాణించే వాళ్ళు రాకపోతుండే. అదేవిధంగా మరి ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ మనం అందరితో కొట్లాడి మరి గట్టిగా నిలబడాలి. ఏ పదవిలోనైనా ఎక్కడైనా మహిళలం అనేది మనం ఉన్నాము అని నిరూపించుకోవాలి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు జిల్లా అధ్యక్షులు భవనంగ గారికి మరియు మా రాష్ట్ర ఇన్ఛార్జ్ అంజలి మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.